ధ్యానమిత్రులకు శుభోదయం. శ్రీ శ్రీ హజరత్ తాజుద్దీన్ బాబావారి దివ్య చరితామృతం, దివ్య లీలలు. అద్భుతమైన ధ్యాన స్థితిలో బాబావారి చరితామృతాన్ని వింటూ ధ్యానం చేసుకుందాం. ధ్యానం చేసుకుంటూ విందాం. శ్వాస మీద ధ్యాస. స్థిర సుఖ ఆసనంలో కూర్చొని కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని వేళ్లల్లో వేళ్ళు పెట్టుకొని ప్రశాంతంగా కళ్ళు మూసుకొని తాజుద్దీన్ బాబా వారి కాన్షియస్తో కనెక్ట్ అయిపోదాం. మన ధ్యాన జ్ఞాన భాండాగారాన్ని నింపుకుందాం. డిప్యూటీ కమిషనర్ అనుభవం. తాజుద్దీన్ బాబా చేసే మహిమలు ఎన్నో రకాలుగా ఉండేవి. బహదూర్ సాబ్ తివారీ అనే ఆయన సోదరుడు గొప్ప హకీం, యునానీ వైద్యుడు. ఆయనను నాగపూర్లో డిప్యూటీ కమిషనర్గా నియమించారు. ఒక రోజున ఆ హకీం గారిని ఆయన సోదరుడైన తివారీ తాజుద్దీన్ బాబాను సేవించడం కోసం సకర్దరా తీసుకువచ్చాడు. తర్వాత ఆ హకీం అక్కడ నుండి సౌగరు వెళ్ళి ముగ్గురు సాధువులను కలుసుకున్నాడు. మాటల సందర్భంలో తాజుద్దీన్ బాబా మహిమల గురించి, ఆయన గొప్పతనం గురించి డిప్యూటీ కమిషనర్ ఆ సాధువులతో చెప్పాడు. వారు హిందూ సాంప్రదాయానికి చెందిన వారవటం వల్ల ముస్లిం మహాత్ముని మహిమలను గురించి ఆసక్తి చూపలేదు. తాజుద్దీన్ బాబా ఒక హిందువుకు శ్రీరాముడిగా, శంకరుడిగా దర్శనమిచ్చిన సంగతి కూడా డిప్యూటీ కమిషనర్ ఆ సాధువులతో చెప్పినా వారికి ఆయన యందు లక్ష్యం కలగలేదు. ఆ రోజు రాత్రి డిప్యూటీ కమిషనర్ గారికి ఒక కల వచ్చింది. ఆ కలలో తాజుద్దీన్ బాబా అతని దగ్గరకు వస్తున్నారు. ఆయన లేచి నుంచుని నమస్కరించాడు. అప్పుడు బాబా, నాయనా, నిన్ను తీర్థయాత్రలు చేయిస్తాను, మనతో పాటు ఆ ముగ్గురు సాధువులను కూడా రమ్మను అన్నారు. తాజుద్దీన్ బాబా చురుకుగా ముందు నడుస్తుంటే ఆయన వెనకాలే ఈ నలుగురు మిత్రులు వెళ్తున్నారు. గయా, ప్రయాగ లాంటి ఎన్నో క్షేత్రాలు వారు దర్శించారు. తర్వాత బాబా వారితో, రండి జగన్నాథం వెళ్దాం అని జగన్నాథ్కు తీసుకుపోయారు. జగన్నాథులో ఆ ముగ్గురు సాధువులలో ఒకరు కమండలాన్ని ఒకదానిని కొనుక్కోవాలనే కుతూహలాన్ని వ్యక్తపరిచారు. అప్పుడు ఆ డిప్యూటీ కమిషనర్ ఆయనను రోడ్డు పక్కన గల షాపులోకి తీసుకువెళ్ళి ఒక కమండలాన్ని కొనిపెట్టి తిరిగి మిగతా బృందంతో చేరగానే కల పూర్తయి మెలకువ వచ్చింది.
మరునాడు డిప్యూటీ కమిషనర్ తన కలను గురించి చెప్పడానికి ఆ ముగ్గురు సాధువులు ఉండే చోటుకు వెళ్ళాడు. కానీ అప్పటికే ఆ ముగ్గురు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తర్వాత ఆయన తనకు కలలో కనిపించి తీర్థయాత్రలు చేయించినందుకు కృతజ్ఞతలు తెలుపుకోవడానికి బాబా దర్శనార్థం సకర్తరా చేరాడు. సకర్తరాలో అతనికి ఆశ్చర్యం కలిగిస్తూ ఆ ముగ్గురు సాధువులు అక్కడ కనిపించారు. అందులో ఒకని చేతిలో రాత్రి తాను కలలో కొనిపెట్టిన కమండలాన్ని సరిగ్గా పోలిన కమండలమే ఉన్నది. డిప్యూటీ కమిషనర్ ఆ సాధువును నీకీ కమండలం ఎక్కడిదని అడిగాడు. అందుకు ఆ సాధువు అతనితో, అప్పుడే ఎలా మర్చిపోయావు? జగన్నాథులో నువ్వే కదా నాకు ఈ కమండలం కొనిపెట్టావు అన్నాడు. ఆశ్చర్యంతో తబ్బిబ్బవుతున్న డిప్యూటీ కమిషనర్ను ఇంతలోనే తాజుద్దీన్ బాబా సమీపించి, ఓ లక్షాధికారి బిడ్డ, 2 రూపాయలు చేసే కమండలాన్ని 8-9 రూపాయలు ఇచ్చి ఎందుకు కొన్నావు అని అడిగారు. అప్పుడు ఆ కమిషనర్కు తనకు రాత్రి కలిగిన అనుభవం కేవలం మామూలు కల కాదని అర్థమైంది. అద్భుత మహిమతో తనను ఆశీర్వదించిన బాబా పాదాల మీద ఎంతో కృతజ్ఞతతో తలవాల్చాడు ఆ కమిషనర్. అత్యున్నతమైన స్థాయిలో బాబా ప్రతిష్ట. 1920-25 సంవత్సరాల కాలంలో బాబా కీర్తి నలుదిశలకు వ్యాపించి గొప్ప సూఫీ మహాత్మునిగా ఆయన ప్రతిష్ట అత్యున్నత స్థానాన్ని అందుకుంది. లక్షలాది మంది ప్రజలు ఆయన దర్శనార్థం వచ్చేవారు. మహారాజు రఘోజీరావు వచ్చే ప్రజావాహిని బాబాను దర్శించడానికి వీలుగా అన్ని సౌకర్యాలు సమకూర్చేవాడు. బాబాకు భక్తులు సమర్పించే గుడ్డలు, ఇతర కానుకలు అందరికీ పంచేసేవారు. ముఖ్యంగా రంజాన్ నెలలో వాటన్నింటినీ పేద ప్రజలకు పంచేవారు. బాబాకు సమర్పించే డబ్బు, ఇతర కానుకలలో ఎక్కువ భాగం బాబా మామగారైన అబ్దుల్ రహమాన్ షాకు, బాబాకు దగ్గర బంధువైన జబ్బార్ అనే ఆయనకు అందేటట్లు చూసేవారు. కొంత భాగం ఆయన సేవకులకు ఇచ్చేవారు. ఇంకా మిగిలినదంతా బాబా సత్రానికి, భోజనాలకు పంపేవారు. వివాద కారణం. అయితే దురభిప్రాయపడిన కొందరు ముస్లింలు బాబాకు వచ్చే డబ్బు, ఖరీదైన కానుకలు రఘోజీరావు మహారాజ్ చేతుల మీదుగా ఖర్చు పెట్టబడుతుండడం చూసి అసూయ చెందారు. తాజుద్దీన్ బాబా రాజభవనంలో ఉన్నందువలనే కదా డబ్బంతా రఘోజీరావు చేతుల్లోకి వెళుతున్నది అని తలచి బాబాను ఎలాగైనా సరే రాజభవనం నుంచి బయటకు రప్పించి తమ పర్యవేక్షణలో ఉంచుకోవాలని తలిచారు. అందుకోసంగా వారు మత కలహాలను రెచ్చగొట్టడానికి కూడా వెనుకాడలేదు. తాజుద్దీన్ బాబా తమ దివ్య లీలల ద్వారా బాహ్యంగా మనమేర్పరచుకున్న వివిధ మత విధానాలు, కుల వర్గ విచక్షతలు ఆధ్యాత్మిక పురోగతి ద్వారా భగవంతునితో ఐక్యత సాధించడానికి ఇవేమీ సహకరించజాలవని ప్రకటిస్తున్నప్పటికీ చారిత్రాత్మక విలువగల అటువంటి నైతిక బోధనల పట్ల స్వార్థపరులైన కొందరు ముస్లింలకు గౌరవమే లేకపోయింది. ఇటువంటి మూడులే జీసస్ క్రీస్తును అగచాట్లు పెట్టినప్పుడు ఆయన తన తండ్రి అయిన భగవంతునితో, తండ్రి, వీరి తప్పులన్నింటినీ క్షమించు, వారేం చేస్తున్నారో వారికే తెలియదు అని ప్రార్థించడం స్మరించతగినది. ఈ వివాద పరిస్థితిలో ముస్లిం సోదరుల మొదటి కోరిక ఏమిటంటే తాజుద్దీన్ బాబా నివసించే దర్గా మీద ముస్లిం మత చిహ్నాన్ని ఏర్పాటు చేయడం. తర్వాత ఇంతవరకు ముస్లింలు, హిందువులు కూడా బాబాను దర్శించి ఆయన ఆశీర్వచనాలను పొందుతూ వచ్చారు. ఇక మీదట ఆయన దర్శన ఆశీర్వచనాలను ముస్లింల వరకే పరిమితం చేయడం. ఇటువంటి సంకుచితమైన చర్యల వలన బాబా ప్రవచించబోనిన పవిత్ర ఆదర్శాలకే భంగం కలుగుతుందని వారు తలచలేదు. క్రమంగా అబ్దుల్ రహమాన్ షా, జబ్బార్ కూడా వారి ఆలోచనలతో ఏకీభవించారు. అందుచేత 1936వ సంవత్సరంలో నాజర్ ఖాన్ అనే ఆయన అధ్యక్షుడిగా, యూసఫ్ బారిస్టర్ కార్యదర్శిగా ఒక సంస్థ ఏర్పాటు చేయబడింది. తాజుద్దీన్ బాబాకు ముఖ్యమైన భక్తులుగా వెల్లడి కాగోరిన వారందరూ అందులో సభ్యులుగా చేరారు. వారి దృష్టిలో ముస్లిం ఫకీరు మాత్రమే అయిన తాజుద్దీన్ బాబాను తనకు తాను ఆయన సేవకుడిగా మాత్రమే భావించుకునే రఘోజీరావు మహారాజ్ ఏ ఆధిక్యత లేని హిందువు మాత్రమే. వారి ప్రధాన ఆశయం తాజుద్దీన్ బాబాను ఆయన రాజభవనం నుంచి బయటకు తీసుకు వెళ్ళటమే. ముఖ్యంగా వారి దృష్టి అంతా బాబాకు భక్తులు సమర్పించే కానుకలను చేజిక్కించుకోవాలని. సహజంగా ఇటువంటి వివాదాలు, వాటి పరిణామము రఘోజీ మహారాజ్ హృదయాన్ని వికలం చేశాయి. అయినా ఆయన నమ్మకంగా బాబాను సేవించడం మానలేదు. ఒక రోజున బాబా రఘోజీరావు గారితో, నన్ను ఇక్కడి నుంచి నీ నుంచి దూరంగా ఎవరు తీసుకెళ్లరు ఎవరు తీసుకెళ్లగలరు? నా బస నీ ఇంట్లోనే కొన్ని లక్షల సంవత్సరాల వరకు ఉంటుంది అంటూ ఆయన వ్యధను తొలగించారు. ఆయన ప్రసాదించిన అభయానికి ప్రతిఫలంగా నేటికీ లాల్కోట్లో తాజుద్దీన్ బాబా ఉన్న మందిరం పవిత్రంగా ఉంచబడి భద్రపరచబడింది. తాజుద్దీన్ బాబా భౌతికంగా అక్కడ లేనప్పటికీ ఆయన సమాధి అయిన తర్వాత కూడా ఆ మందిరంలో జరిగే అద్భుత మహిమల వల్ల బాబా రఘోజీరావుకి ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తున్నారని మనకు స్పష్టమవుతున్నది. మత మౌఢ్యంలో మునిగి ఉన్న కొందరు ముస్లింలకు నచ్చినా నచ్చకపోయినా మానవుడు సృష్టించుకున్న ఈ భేదాలకు అతీతమైన స్థితిలోనే ఆయన ఎప్పుడూ ఉన్నారు. ఒక మాటలో చెప్పాలంటే తాజుద్దీన్ బాబా జాతి, కుల, మత భేదాలకు పరిమితం కాకుండా మానవ జాతిలోని దుఃఖాన్ని తొలగించడానికి అవతరించిన దైవాంశ సంభూతుడు. అయితే ఈ వివాదం కోర్టు దాకా వెళ్ళింది. ముస్లింలు తాజుద్దీన్ బాబా మహారాజ్ భవనంలో ఉండటానికి అభ్యంతరం పెట్టారు. ఈ వివాదాల మధ్య ఉదయించిన సంఘర్షణను తగ్గించడానికా అన్నట్లు ఆయన పురపాలక సంఘానికి చెందిన ఒక రోడ్డు కూడలిలో వేసిన టెంటులో ఉండసాగారు. అధ్యాయం 3. మహాసమాధి. తాజ్ ఉల్ అర్ఫిన్. 1924లో ఒకరోజు తాజుద్దీన్ బాబా నాగపూర్లోని దిగోరి రోడ్డులో నడుస్తూ రోడ్డు ప్రక్కగా ఉన్న ఒక చిన్న వంతెన మీద కూర్చున్నారు. ఎప్పటిలాగానే ఆయన చుట్టూ కొద్దిసేపటికి జనం గుమికూడారు. అప్పుడు బాబా భక్తుడైన కరీం బాబా అని పిలువబడే షాఫర్లీ దుద్దీన్ తాజీ అనే ఆయన కూడా ఆయన పక్కనే ఉన్నాడు. కాసేపయ్యాక తాజుద్దీన్ బాబా కరీం బాబాను ఇలా అడిగారు, తాజ్వుల్ ఆరిఫిన్, సూఫీ యోగులందరికీ గురువైన వాడు ఎవరు? వెంటనే కరీం బాబా, మీరు కాక అంతటి వారు ఇంకెవరున్నారు అన్నారు. అప్పుడు తాజుద్దీన్ బాబా నిర్భయంగా, అవును నేనే అన్నారు. తరువాత ఆయన కన్నులు రెండూ మూసుకొని, ఓం, ఈద్ చంద్రుడు దర్శనమిస్తున్నాడు అన్నారు. కరీం బాబా ఈద్ పండుగ చాలా రోజుల క్రితమే అయిపోతే ఇప్పుడు ఈద్ చంద్రుడు దర్శనమివ్వడం ఏమిటా అని ఆశ్చర్యపోతూ, స్వామి, రంజాన్ మాసమంతా గడిచిపోయింది, ఇప్పుడు దర్శనమిస్తున్నది బక్రీద్ చంద్రుడు కదా అన్నారు. అందుకు బాబా, ఈద్ చంద్రుని మేమింకా చూడబోము అని నొక్కి పలికారు. చాలా రోజుల తర్వాత గాని తాజుద్దీన్ బాబా సాంకేతికంగా పలికిన ఆ మాటలు భక్తులకు అర్థం కాలేదు. ఆ మాటలలో ఆయన తాము పరమాత్మలో ఐక్యం కాబోతున్నామని సూచించారని భక్తులు తర్వాత గ్రహించారు. అనారోగ్యం. 1924 జూలై మాసం నిష్క్రమిస్తున్న సమయంలో బాబాకు జబ్బు చేసింది. 10 రోజులు గడిచినా ఆయన కోలుకోలేదు. రోజు రోజుకు క్షీణిస్తూ ఆయన ఇది వరకటిలాగా బయటికి కదలలేకపోయారు. మహారాజ్ రాఘోజీ బాబా ఆరోగ్య పరిస్థితి నానాటికి అలా ఉండటం వల్ల చాలా కలత చెందారు. ఆయన తరచుగా తాజుద్దీన్ బాబా దర్శనానికి రావడం ఆరంభించారు. కొందరు మతి భ్రష్టులు సృష్టించిన మత వైషమ్యాలు తీవ్ర రూపం దాల్చి అలాగే కొనసాగుతున్నాయి. బాబా భక్తులైన ముస్లింలు కొందరు బాబా కూర్చున్న ప్రాంతంలో రోడ్డు ప్రక్కనే నివసించసాగారు. అయితే వారు ఆక్రమించిన భూములు ఇతరుల స్వంత ఆస్తులవడంతో వారు ముస్లింలను అక్కడ ఉండనీయలేదు. తర్వాత వారు నియాజుద్దీన్ వారికి ఇచ్చిన స్థలాలలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. తాజుద్దీన్ బాబా ఆజ్ఞను పొంది మొదటగా కరీం బాబా అక్కడే ఒక కట్టడాన్ని ఆరంభించారు. చాలామంది సహకారంతో ఇప్పుడు అక్కడ వెలసిన తాజ్ ఆబాద్ షరీఫ్ నుంచి మ్రోగించవలసిందిగా ఆజ్ఞాపించారు. ముస్లిం భక్తులు కూడా అక్కడే ఒక మసీదును నిర్మించారు. బాబా ఒకసారి వెళ్ళి మసీదులో కూర్చొని కొంచెం ఆహారం తెమ్మని భక్తులను కోరారు. భక్తులందరూ తలా కొంత తినుబండారాలను తెచ్చి బాబా ముందు ఉంచారు. అయితే బాబా చాలా కొద్దిగా మాత్రమే తిని నెమ్మదిగా పట్టణం వైపుగా రోడ్డు మీద నడవనారంభించారు. నడుస్తూ నడుస్తూ ఆయన ఆగి ఒక ఖాళీగా ఉన్న ప్రదేశంలోకి వెళ్ళి కూర్చున్నారు. ఆయన అక్కడి మట్టిని చేతి నిండా తీసుకొని వాసన చూశారు. తర్వాత ఆయన, ఈ మట్టి చాలా మంచిది, మీరంతా ఇక్కడ నాకొక భవంతిని కట్టిస్తే చాలా బాగుంటుంది అని ప్రకటించారు. మళ్ళీ ఒక్క క్షణకాలం తర్వాత ఆయన, వద్దు వద్దు, ఒక పూరి గుడిసె మాత్రమే చాలు నాకు అన్నారు. తర్వాత రోజుల్లో తాజుద్దీన్ బాబా ఆరోగ్యం క్రమంగా క్షీణించసాగింది. ఆయన సాయంకాలాలను విరామంగా గడపసాగారు. అప్పుడు పవిత్రమైన బక్రీద్ మాసం ప్రారంభమైంది. ప్రతి సంవత్సరము బక్రీద్ చంద్ర దర్శన సమయంలో భక్తులంతా బాబాకు సరిక్రొత్త కఫ్నీని సమర్పించడం కోవడం పరిపాటి. ఆ రోజు ఆయన కొత్త కఫ్నీతో పాటు కొత్త లుంగీని కూడా ధరించి తన దగ్గరకు రాలేని భక్తులు కూడా తనను దర్శించుకొనడానికి నాగపూర్ పుర వీధులన్నీ తిరుగుతూ తమ దర్శనాన్ని పుర ప్రజలకు అనుగ్రహిస్తారు. అయితే ఈసారి మాత్రం ఆయన తనకు కొత్త వస్త్రాలు సమర్పించవద్దని కఠినంగా భక్తులను శాసించారు. ఆయన ఒకరోజు ఆ రోజు బయటకు రాలేదు కూడా. మొహరం నెల ప్రవేశించేదాకా ఆ మాసమంతా సందేహాస్పదమైన వాతావరణంలోనే గడిచిపోయింది. కర్బలాకు ఊరేగింపు. ప్రతి సంవత్సరము మొహరం నెల 10వ తేదీన తాజుద్దీన్ బాబా ఆకుపచ్చని జుబ్బాను ధరించి కర్బలాకు వెళ్ళేవారు. ఇమాం హుసేన్ గారి పుణ్యతిథి అయిన మొహరం మాసం 10వ రోజున ముస్లింలు తాజియాలను పాతిపెడతారు. కర్బలా వద్ద 10 రోజుల సంతాపానంతరం తాబూతులను సమాధి చేసి తమ మతానుసారం ముస్లింలు వేడుకలు చేస్తారు. ప్రతి సంవత్సరం చేసుకునే ఆ పండుగ నాడు తాజుద్దీన్ బాబా భక్తుడిగా తప్ప తనను తాను అధికంగా చూసుకొని మహారాజ్ రఘోజీరావు కూడా బాబాతో పాటు తన పరివారమంతటితోనూ సకల రాజ లాంఛనాలతో ఆ ఉత్సవంలో పాల్గొనేవారు. మొదట రఘోజీ మహారాజు తన పట్టపు టేనుగు మీద వెళ్ళేవారు. ఆయన వెనక ఆయన పరివారమంతా వచ్చేవారు. తర్వాత తాజుద్దీన్ బాబా, ఆయన వెంట ముర్షద్లు, శిష్యులు, భక్తులు, వారి వెనుకగా మిగిలిన ప్రజానీకము వెళ్ళేవారు. అయితే ఈ సంవత్సరం అలా కాక తాజుద్దీన్ బాబా సకర్దరా పొలిమేరల వరకు వెళ్ళారు. అక్కడే ఆయన ఒక మస్జిద్ దగ్గర నుంచి ఒక కాగితాన్ని తీసుకొని తన చేతిని పైకెత్తి అందులో వ్రాసిన ప్రార్థనను గట్టిగా చదివారు. ప్రార్థన పూర్తి అవడంతోనే ఆయన తీవ్రంగా ధ్యానంలో మునిగిపోయినట్లు కనిపించారు. వెంటనే ఆయన ప్రవర్తనలో పూర్తి మార్పు కనిపించింది. చుట్టూ ఉన్న భక్తులు వారిని కీర్తిస్తూ హసన్ హసన్ అంటూ పవిత్రమైన నామాలను గట్టిగా ఉచ్చరించసాగారు. తాజుద్దీన్ బాబా కాసేపటి తర్వాత తన బసకు వెళ్ళిపోయారు. రోజు రోజుకి క్షీణిస్తున్న బాబా ఆరోగ్య పరిస్థితి వల్ల ఎప్పుడు ఏం జరుగుతుందో ఏమోనని భక్తులంతా ఆందోళనతో రోజులు గడుపుతున్నారు. అప్పుడు తాజుద్దీన్ బాబా తన ప్రసంగాలలో తన నిర్యాణం దగ్గరలోనే ఉన్నట్లు సూచిస్తూనే ఉన్నారు. ప్రసిద్ధి చెందిన వైద్యులైన జాఫర్ హుస్సేన్, ధర్మవీర్ ముంజే మొదలైన వారు ఆయనను పరీక్షించి ఆయన రుగ్మత ఏమిటో నిర్ణయించలేకపోయారు. అందువల్ల ఆయనకు ఎలా మందులు వాడాలో నిర్ణయించుకోలేకపోయారు. తరువాత మహారాజ్ రఘోజీరావు ఇక బాబా భౌతిక కాయంతో ఎక్కువ కాలం ఉండరని నిశ్చయానికొచ్చారు. బాబా అంత అనారోగ్యంగా ఉన్నప్పటికీ ఆయన ముఖం మాత్రం ప్రశాంతంగానే ఉండేది. ఒకరోజు మహారాజ్ రఘోజీరావు తాజుద్దీన్ బాబా దగ్గరకు వెళ్ళారు. బాబా ఎంతో ప్రేమతో ఆయన వైపు చూడగానే రఘోజీరావు బాబా పట్ల తనకున్న భక్తి గౌరవాలను కంఠంలో నుంచి ఒలికిస్తూ ఆయనను ఇలా అభ్యర్థించారు. బాబా, మీ దర్శనం కోసం బయట ఎంతోమంది ప్రజలు వేచి ఉన్నారు. వారందరినీ లోపలికి ప్రవేశపెట్టనా అని. బాబా చిరునవ్వుతో సరే, అలాగే కానీ అన్నారు. నిర్యాణం. 1925వ సంవత్సరం ఆగస్టు నెల 17వ తేదీన ఎన్నో పక్షులు గుంపుగా వచ్చి మహారాజు భవనం మీద చేరాయి. వాటి సహజమైన చేష్టలకు భిన్నంగా అవన్నీ అత్యంత నిశ్శబ్దంగా కదలక మెదలక కూర్చున్నాయి. బాబా వాటిని చూసి తన చేతిని పైకెత్తి వాటి సంక్షేమం కోసం ప్రార్థించి వాటిని ఆశీర్వదించారు. తర్వాత ఆయన ప్రశాంతంగా పడుకున్నారు. కొద్దిసేపటికి ఆయన గొంతులో నుండి చిన్న గురక వచ్చింది. వెంటనే ఆయన ఆత్మ అనంతంలో ఐక్యమైపోయింది. ఇన్షా అల్లాహ్ వైనల్లాహ్ రాజ్వుస్. మనమంతా దేవునికి చెందిన వాళ్ళం, ఆయన వద్దకే తిరిగి చేరుకుంటాం. క్షణాల్లో ఈ వార్త నాగపూర్ పట్టణ ప్రాంతమంతా వ్యాపించింది. పట్టణ ప్రజలంతా ఈ వార్త విని అత్యంత దిగ్భ్రమ చెందారు. ఇన్నాళ్ళు వాళ్ళందరూ తెలిసి తెలియక వారికి అందుతున్న రక్షణ, పట్టణానికంతటికీ మూలంగా గల బాబా ఆలంబన సన్నగిల్లినట్లుగా ప్రతి పౌరుడు బాధపడ్డారు. హిందూ ముస్లింలు కూడా ఎంతో ముఖ్యమైన వస్తువును పోగొట్టుకున్నట్లుగా దుఃఖంతో కన్నీరు కార్చారు. దాదాపు అర్ధ శతాబ్దం పాటు వారందరికీ ప్రియ బాంధవుడాయన. దైవం యొక్క మూర్తీభవించిన కరుణే ఆయన స్వరూపమైనట్లు వారందరి దురదృష్టాన్ని తొలగిస్తూ, భౌతికంగా ఎదురైన వారి సమస్యలను పరిష్కరిస్తూ వారికి అండగా నిలిచిన దైవ ప్రతినిధి అయిన తాజుద్దీన్ బాబా భౌతిక కాయాన్ని చివరిసారిగా దర్శించుకోవడం కోసం అసంఖ్యాకమైన ప్రజలు సకర్దర వైపుకు గుంపులు గుంపులుగా చేరారు. ఆఖరి నమస్కారం.
ఆఖరి సంస్కారం. ఆఖరిసారిగా తాజుద్దీన్ బాబా భౌతిక కాయానికి చేయబడిన లాంఛనాల విషయాల్లో విభేదాలు చెలరేగడం దురదృష్టకరమైన విషయమే. ఆయన జ్ఞాపక చిహ్నంగా దర్గాను ఎక్కడ ఏర్పాటు చేయాలనే విషయమే ఆ విభేదాలకు కారణం. మహారాజు రఘోజీరావు తన భవనానికి దగ్గరలో నిర్మిస్తే బాగుంటుందని అనుకున్నారు. కానీ అది జరుగని పని అని వారికి తెలుసు. అందుకే ఆయన మౌనంగా ఊరుకున్నారు. ఆఖరుకు భక్తులందరూ కలిసి చివరి నిర్ణయానికి వచ్చారు. ఒకప్పుడు తాజుద్దీన్ బాబా ఒక ఖాళీ ప్రదేశంలో కూర్చొని, ఇక్కడి మట్టి చాలా మంచిది, ఇక్కడ నాకొక గుడి నిర్మిస్తే బాగుంటుంది అన్నారు. భక్తులందరూ అప్పుడు ఆయన చూపించిన చోటులోనే ఆయన భౌతిక కాయాన్ని ఉంచి దర్గా నిర్మించాలని తీర్మానించారు. అత్యంత పవిత్రమైన ఆ దేహాన్ని ఊరేగింపుగా ఆ ప్రదేశానికి తీసుకువెళ్లారు. ఆ ఊరేగింపులో 1.5 లక్షకు పైగా ప్రజలు పాల్గొన్నారు. ఆయన శరీరాన్ని గోతిలో ఉంచుతుండగా పవిత్ర వాక్యాలను చదువుతున్న మతాధికారికి తాజుద్దీన్ బాబా గోతి పక్కనే నుంచుని దర్శనమిచ్చారు. ఆయనను సమాధి చేసిన పవిత్రమైన రోజు 1925 ఆగస్టు నెల 18వ తేదీ. ఆ రోజు గురువారం అవటం విశేషం. దైవ విగ్రహాల కన్నీరు. తాజుద్దీన్ బాబా తాము జన్మించినప్పుడు ఎలా అయితే ఏడవనే లేదో, ఆయన వెళ్ళిపోయేటప్పుడు కూడా అలానే ఏమాత్రం బాధపడలేదు. ఆయన పుట్టినప్పుడు ఎలాగైతే వింతలు జరిగాయో అలానే ఆయన భౌతికంగా నిష్క్రమించిన సమయంలో కూడా వింత వింత విశేషాలు జరిగాయి. అవి కొద్ది రోజులు గడిచాక కానీ లోకానికి వెల్లడి కాలేదు. 1925 ఆగస్టు 25వ తేదీన ఈవినింగ్ న్యూస్ అనే పత్రికలో నారాయణరావు మదన్ అనే ఆయన ఇలా వ్రాశారు. తాజుద్దీన్ బాబా నిర్యాణం చెందిన సమయంలో పాండురంగ మందిరంలోని విఠల్, రుక్మిణి విగ్రహాలు 12 గంటల పాటు ఏకధాటిగా కన్నీరు కార్చాయి. ఆశ్చర్యకరమైన ఈ దృశ్యాన్ని వేలాది మంది భక్తులు చూశారు. ప్రముఖ దినపత్రికలైన the Madras mail, Andhra Patrika 1925 August 22న ఇలా వ్రాశాయి. సాక్షాత్తు శ్రీరాముడే తిరిగి తాజుద్దీన్ బాబా రూపంలో అవతరించి లోకాన్ని పవిత్రపరిచారు. ఆయన వచ్చిన పని పూర్తి కాగానే ఆయన నిష్క్రమించారు. ఆయన మహత్యాన్ని అందరూ గుర్తించారు.
అయితే కొద్ది కాలం మాత్రమే నడిచిన ఆయన జీవిత చరిత్ర నిజానికి ఆయన సమాధి చెందడంతో సమాప్తి కాలేదు. ఎందుచేతనంటే ఆయన ఒకసారి నిగూఢమైన శ్లేషను ధ్వనింపచేస్తూ రెండు వాగ్దానాలు చేశారు. అందులో ఒకటి సర్వ మానవాళికి వర్తించేది, రెండవది మహారాజ్ రాఘోజీరావు గారికి వర్తిస్తుంది. కాలాంతరంలో శ్రీ రాఘోజీరావు గారు తాజుద్దీన్ బాబా తనకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చినట్లు స్పష్టం చేశారు. తాజుద్దీన్ బాబా తాము 1,25,000 మంది మహాత్ములను తయారు చేసే వరకు తన కార్యక్రమాన్ని ఈ లోకంలో కొనసాగిస్తానని సర్వ మానవాళికి వాగ్దానం చేశారు. మహాత్ములు అంటే ఆయన అభిప్రాయం తనంతటి వారినిగా వారందరినీ తీర్చిదిద్దుతామని. ఎందుచేతనంటే హిందూ శాస్త్రాలన్నీ కూడా సద్గురు అయిన వారు తన శిష్యులందరినీ తనంతటి మహాత్ములుగా తయారు చేసేంతటి సమర్థులు అని చెప్పి ఉన్నాయి. శ్రీ షిరిడి సాయిబాబా కూడా తన భక్తులను ఎంతో మందిని తనంతటి వారిని చేశారు. శ్రీ ఉపాసని మహారాజును తమంతటి సిద్ధపురుషునిగా చేసి తమ ఎదుటే భక్తులందరి చేత ఆయనకు Guru puja చేయించి తాము ఆయన ఒకటేనని ప్రకటించడము, ఆ తర్వాత ఉపాసని బాబా తామిద్దరూ కూడా వేరు కాదని భక్తులకు నిదర్శనాలివ్వడం గమనార్హం. ఇలాగే ధ్యాన స్థితిలో మౌనంగా శూన్యంగా ఎంతసేపు వీలైతే అంతసేపు ధ్యాన స్థితిలో ఉందాం. అద్భుతమైన పరమ గురువుల యొక్క సాంగత్యంలో వారి కాన్షియస్తో పూర్తిగా కనెక్ట్ అయిపోదాం. ధన్యవాదాలు.